Hello friends, welcome to ELIP property. Friends, మనకు 9 ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక లగ్జరీ సెగ్మెంట్ ట్రిప్లెక్స్ విల్లా ప్రాజెక్ట్లో మనకు బ్రాండ్ న్యూ కండిషన్లో ఇన్వెస్టర్కి సంబంధించిన brand new triplex villa property అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది HMDA అండ్ RERA అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ అండి. 9 acres land ఏరియాలో మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ facing తోటి 149 villas ఈ కమ్యూనిటీలో డెవలప్ చేశారు. మన కమ్యూనిటీకి సంబంధించిన స్టేటస్ వైజ్గా చూసుకుంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యి 2 ఇయర్స్ అయిందండి. బట్ మనకి విల్లా యూనిట్ ఏదైతే సేల్కి వచ్చిందో అది మనకి ఎన్ఆర్ఐ ఇన్వెస్టరు ప్రాపర్టీని పర్చేస్ చేసుకొని ఇండియాకి వచ్చినప్పుడు సెటిల్ అవ్వడానికి హోల్డ్ చేసి పెట్టారు. బట్ ఇండియాకి వచ్చే ప్లానింగ్ వాళ్ళది క్యాన్సిల్ అవ్వడం వల్ల ఆ హోల్డ్ చేసిన ఈస్ట్ facing విల్లా యూనిట్ ఇప్పుడు సేల్కి పెట్టారండి. దా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 215 sq yrd అండి, 215 గజాలు. facing వచ్చేసి east facing. 5 BHK triplex villa with home theater తోటి మనకి విల్లా ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ మనకి విల్లా ఇన్సైడ్ మొత్తం ఫ్లోర్ ప్లాను, ప్రాపర్టీ కండిషను క్లియర్గా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విల్లా కమ్యూనిటీ వచ్చేసి మనకు బాచుపల్లిలో లొకేట్ అయి ఉందండి. బాచుపల్లి క్రాస్ రోడ్స్ నుంచి టువర్డ్స్ మల్లంపేట వెళ్ళే మెయిన్ రోడ్కి నియర్ బైగా మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉంది. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ గ్రౌండ్ లెవెల్ వచ్చేసి అవుట్ సైడ్ మనకు car parking space, main entrance నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, పూజా గది, కిచెన్కి అటాచ్డ్గా utility space, guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. పూజా గదికి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. విల్లా ఇన్సైడ్ మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. కిచెన్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్ ఏరియాకి అటాచ్డ్గా మనకు ఒక స్టోర్ రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. ఇమీడియట్గా మనకు semi furnished interior wood work చేయించుకొని టెనెంట్స్కి రెంట్కి ఇవ్వచ్చు, లేదా పర్సనల్గా స్టే చేయాలనుకుంటే కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవచ్చు అండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటే ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది యూటిలిటీ స్పేస్ అండి. అండ్ మన చుట్టూ కాంపౌండ్ వాల్కి విల్లా కన్స్ట్రక్షన్ మధ్య సెట్ బ్యాక్స్ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు.
చుట్టూ వాకింగ్ ట్రాక్ ఉందండి. మనకు విల్లా చుట్టూ, మన కాంపౌండ్ వాల్ చుట్టూ మనకు స్పేస్ సఫిషియెంట్గా సెట్ బ్యాక్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. ఈ విల్లా ప్రాపర్టీ యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 3295 స్క్వేర్ ఫీట్ అండి. 3295 స్క్వేర్ ఫీటు. మనకు కస్టమర్కి ఈ విల్లాని హ్యాండ్ ఓవర్ చేసి అరౌండ్ 2 ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరికి టెనెంట్స్కి రెంట్కి ఇవ్వలేదు, పర్సనల్గా వచ్చి స్టే చేయలేదు. ఇది బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఇలాగే హోల్డ్ చేశారు. ఇండియాకి రాగానే ఇందులో సెటిల్ అవ్వాలన్న ప్లానింగ్ తోటి ఈ విల్లా యూనిట్ని ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ప్రజెంట్ ఉన్నారో వాళ్ళు పర్చేస్ చేసుకున్నారు. బట్ ప్లాన్ చేంజ్ అవ్వడం వల్ల ఫైనల్గా ఇప్పుడు మార్కెట్లో సేల్కి పెట్టారండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఫ్లోర్ ప్లాన్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంటుంది విల్లా యూనిట్ వచ్చేసి. పైగా మనకి east facing corner villa unit అండి. ఇది క్లబ్ హౌస్ పక్కనే లొకేట్ అయి ఉంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో కామన్ లివింగ్ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ కామన్ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఈ సిట్అవుట్ బాల్కనీ facing వచ్చేసి మనకు విల్లా ఫ్రంట్ సైడ్ అవుతుందండి. దీని ఆపోజిట్ విల్లాస్ అని మనకు వెస్ట్ facing villas. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది east facing villa. Total community అంతా మనకి east facing, వెస్ట్ ఫేసింగ్లోనే విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. కమ్యూనిటీలో ఇంటర్నల్ రోడ్స్ అని మనకు సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇంటర్నల్గా మనకు ఒకవేళ ఎలివేటర్ అరేంజ్ చేసుకోవాలనుకుంటే ప్రొవిజనల్ స్పేస్ అయితే ఉందండి. ఇది సెకండ్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఒక గెస్ట్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు చిల్డ్రన్ బెడ్రూమ్, ఇంకొక guest bedroom and master bedroom. Second floor ఏరియాలో ఫిఫ్త్ బెడ్రూమ్ ఏదైతే ఉందో అది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి సెకండ్ ఫ్లోర్ ఏరియాలో home theater సంబంధించిన స్పేస్ కూడా అవైలబుల్ ఉందండి. టెర్రస్ బాల్కనీ స్పేస్ కూడా మనకు అవైలబుల్ ఉంది సెకండ్ ఫ్లోర్ ఏరియాలో. టోటల్ మనకు 5 BHK plus home theatre triplex villa unit. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మన గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న guest bedroom, master bedroom and second ఫ్లోర్లో ఏదైతే ఫిఫ్త్ బెడ్రూమ్ ఉందో మొత్తం సిమిలర్ సైజ్ ఉంటుందండి. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఆల్మోస్ట్ మీకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. వీడియో కంటిన్యూషన్లో మనకి సెకండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా కవర్ చేస్తారు. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ స్టేజ్ ద్వారా చూడండి, మనకు సెకండ్ ఫ్లోర్కి వచ్చాము.
మన గ్రౌండ్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ అనేది అరేంజ్ చేసుకోవచ్చు అండి ఇంటర్నల్గా. ఇది ఫిఫ్త్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది ఇంతకుముందు నేను మాస్టర్ బెడ్రూమ్ మెన్షన్ చేశాను. మాస్టర్ బెడ్రూము, ఈ సెకండ్ ఫ్లోర్ ఉన్న బెడ్రూము అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న బెడ్రూము సేమ్ సైజ్ ఉంటుంది, స్పేషియస్గా ఉంటుంది. పైగా మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కూడా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ప్రాజెక్ట్కి మనకు అప్రోచ్ రోడ్ వచ్చేసి మల్లంపేట రోడ్ అండి. ఇక్కడ నుంచి మనకు ఓఆర్ఆర్ కనెక్టివిటీ వైజ్గా చూస్తే జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్, 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి exit number 4A, Mallampet 4A exit అనేది మనకు నియర్ బైగా ఉంటుంది. అండ్ మియాపూర్కి సంబంధించిన క్రాస్ రోడ్స్ ఇక్కడ నుంచి ఒక 6 నుంచి 6.5 కిలోమీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉందండి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బాగుంది. సరౌండింగ్ లొకాలిటీలో major engineering colleges, international schools కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ క్లబ్ హౌస్ సంబంధించిన పూలు ఈ విల్లా ఆపోజిటే ఉంటుందండి. మీ క్లబ్ హౌస్ సంబంధించి మీ గ్రౌండ్ లెవెల్ వ్యూ ఏదైతే ఉందో అమ్యూనిటీస్ వైజ్గా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. క్లబ్ హౌస్లో మనకు మల్టీపర్పస్ హాల్ ఉందండి. జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ మన కామన్గా అమ్యూనిటీస్ కింద park, children play area, amphitheatre మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. బ్యాంకెట్ హాల్ కూడా మనకు స్విమ్మింగ్ పూల్ ఆపోజిటే ప్రొవైడ్ చేశారు. Guest car parking, security, CCTV surveillance కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారండి. పూల్ ఏదైతే స్విమ్మింగ్ పూల్ ఉందో ఆ పూల్కి సంబంధించిన స్పేసు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిడ్స్ పూల్, అడల్ట్ పూల్ సపరేట్గా ఉంది. ఆపోజిట్గానే మన క్లబ్ హౌస్ సంబంధించిన బిల్డింగ్. ఈ బిల్డింగ్ లోపలే మనకి ఇండోర్ అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. అవుట్డోర్ అమ్యూనిటీస్ మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. మీకు ఇప్పుడైతే అడిషనల్గా పార్క్ ఏరియా ఏదైతే ఉందో, చిల్డ్రన్ ప్లే ఏరియా అవుట్డోర్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.